గుత్తు వంకాయ అయితే ఉడికిపోయింది చూడండి, చాలా బాగుంది. నేను ఎలా వండానో మొత్తం వీడియో మొత్తం చూడండి, చాలా బాగా కనిపిస్తుంది, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకుని తినేద్దాం. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి గుత్తు వంకాయ కర్రీ వండుతున్నానండి. మా స్టైల్లో, నా స్టైల్లో నేను ఎలా వండుతానో చూపిద్దాం అనుకుంటున్నాను మీకైతేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే వీడియో చూసేసి లైక్ చేసేయండి. ముందుగా అయితే చిన్న చిన్న వంకాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే కోసేసుకుందాము. ఉల్లిపాయలు కూడా మిక్సీలో ఆడేసి పేస్ట్ అయితే చేసేసుకుని పెట్టేసుకుందాము. మళ్ళీ అయితే చూపిస్తాను మిక్సీలో వేసాక, చూసేయండి. ఇలా అయితే కోసేసుకుంటున్నానండి. ఇలా అయితే కోసేసాను. ఇప్పుడైతే మిక్సీలో అయితే వేస్తానండి పేస్టు. ఉల్లిపాయ, అల్లము, ఎల్లుల్లిపాయ అవన్నీ వేస్తాము పేస్ట్. ఇప్పుడైతే పెట్టేసుకుందాం, చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే పేస్ట్ దాంట్లో వేసేసుకుని పెట్టేసుకుందామండి వంకాయల్లోని. దీంట్లో అయితే కారం వేసుకుందామండి. పచ్చిమిరకాయలు వేసాం కదా, కొద్దిగా వేస్తే సరిపోతుంది. సాల్ట్ కూడా వేసుకుందాము. బాగా కలిపేసి వంకాయ ముక్కల్లో పెట్టేసుకుందామండి పేస్ట్ అంతానే. ఇలా అయితే పెట్టేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి. ఇలాగా వండుకుని ఇలా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. గుత్తి వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదని చెప్పండి. మళ్ళీ చూపిస్తాను పెట్టుకున్నాక. ఇలా అయితే పెట్టేసానండి మొత్తం వంకాయల్లో పేస్ట్. ఇప్పుడైతే వండేసుకుందాము. పొయ్యి మీద అయితే తాసు పెట్టాను, వండేసుకుంటాను, చూపిస్తాను, చూసేయండి. ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇప్పుడైతే గుత్తి వంకాయలు అయితే వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి గుత్తి వంకాయ. మొత్తం అయితే వేసేసుకుందాము.
ఇలా అయితే వేసాను చూడండి మొత్తం అన్నీ. ఇప్పుడైతే బాగా మగ్గిపోవాలి. కరివేపాకు కూడా వేసేసాను. ఇదైతే నూనెలో అయితే బాగా మగ్గిపోయేదాకా వేగించుకోవాలి. కూర అప్పుడే టేస్ట్ వస్తుందండి. చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి, కనిపిస్తున్నాయి. ఇంకేంటి, చాలా బాగా కనిపిస్తుంది చూడండి. మగ్గిపోయాక మళ్ళీ చూపిస్తాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్. చూడండి చాలా బాగా మగ్గుతున్నాయి, ఇంకా మగ్గాలి. కూర అయితే అదిరిపోతుంది అనిపిస్తుంది నాకైతే. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా బాగా మగ్గాలి. చూడండి గుమ్మగుమ్మలాడిపోతున్నట్టు అనిపిస్తుంది కదా అప్పుడే. వంకాయలు అయితే బాగా మగ్గిపోయండి, చాలా బాగా కనిపిస్తుంది చూడండి. చాలా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే వాటర్ అయితే కొద్దిగా వేసుకుందాము. మిక్సీలోంచి ఉంటుంది కదండి పేస్ట్, కొద్దిగా ఉంది, దాంట్లోనే నీళ్ళు వేసేసి కొద్దిగా అయితే వేసేసుకుంటున్నాను. ఈ పేస్ట్ దానికి పట్టి బాగా ఉడుకుతుందండి ముక్క, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా అయితే వేసానండి. మళ్ళీ చూపిస్తాను మీకైతేని. అయితే ఉడిపోయిందండి గుత్తి వంకాయ, మీకైతే చూపిస్తాను చూడండి ఇప్పుడైతేని. అక్కడి నుంచి చూడండి చాలా బాగా కనిపిస్తుంది గుత్తి వంకాయ కర్రీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తినేద్దాం మరి. చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి ప్లీజ్ అబ్బా, లైక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, గుమ్మగుమ్మలాడిపోతుంది, నోరూరిపోతుంది కదా. భోజనం అయితే చేసేస్తున్నానండి. వేడి వేడి గుత్తి వంకాయలో వేసుకుని తింటున్నాను. చూడండి చాలా బాగా కనిపిస్తుంది గుత్తి వంకాయ, చాలా బాగా మగ్గిపోయిందండి. కూర అయితేనే చాలా బాగుంది, టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయిందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. తినేయాలి ఇప్పుడు అర్జెంటుగా.